Audio Jungle.
అన్నా,
అన్నా,
అన్నా, జర ఇక్కడ ఒక్క
మరి
కొంచెం వెనకకు.
ఇప్పుడే మాట్లాడదాం దాంట్లో.
మనం కూడా వెనకకు చదువు. మీరు కూడా ఇక్కడ పుట్టారు. అయితే నేను ఒక్కనే ఎందుకు వదలేదు, కానీ నా కాన్స్టిట్యూన్సీ శంషాబాద్.
సార్ ఇక్కడ చూడండి సార్.
ప్రధానమంత్రి మోడీ కారి నుంచి బీజేపీలా ఇక్కడ కార్యకర్త మన వరకు అభివృద్ధి కొరకు పనిచేస్తాం. పార్టీలు ఏమైనా అవి రాజకీయాలప్పుడు కానీ 5 ఏళ్ళు పనిచేసుకుంటూనే వస్తుంది. అంతకుముందు కూడా రజనీకాంత్ గారు ఇక్కడ ఈ వార్డుల మాత్రమే నేను అనుకుంటే దాదాపు 6, 9 ఇప్పుడు చూస్తున్నాము కోట్ల రూపాయల అభివృద్ధి పనులు అయినాయి రజనీకాంత్ వల్ల. ఈరోజు ఈ రోడ్డు కూడా ఎంటవాడి ఎంటవాడి నా దగ్గర ఎక్కువ పైసలు ఏమన్నా ఎంటవాడి ఈ తప్పనిసరి ఈ రోడ్డు కావాలని నా ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా ఇన్ని పైసలు తీసుకొని ఆయన ఇక్కడ రోడ్ వేపిస్తుండు. చాలా సంతోషం. ఇది మొత్తము నేను తెలుసు, వానకాలం అయితే అడుగు పెట్టరాదు, మురికి నీళ్ళు మొత్తం కాలనీని అయితే ఇక్కడ ఇప్పుడు సిమెంట్ రోడ్ అవుతుంది. ప్రత్యేకంగా ఇది రజనీకాంత్ వల్ల నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు ప్రజలు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు చేసే పనిని చూసి మాకు మున్సిపల్ ఎలక్షన్స్లో మాకే భారీ మెజారిటీ వస్తుందని నమ్మకం ఉంది. చైర్మన్ కూడా బీజేపీ నుంచి అవుతాడని నమ్మకం ఉంది. మొత్తానికి 30 కంటే ఎక్కువ, 36కు 36 ప్రయత్నం చేస్తున్నాము. ముస్లిమ్స్ బస్తీలో కూడా ఈవెన్ 50 ఓట్లు వచ్చే దగ్గర కూడా మేము క్యాండిడేట్ను పెడతాము అండ్ గట్టిగా పోరాడతాము. మాకు ఎవరితోటి పొత్తు అవసరం లేదు, ఉండదు. వాళ్ళకి వాళ్ళకి ఎన్నో యాళ్ళ పొత్తులు ఉంటాయి. అరే మనం ఇది మనం చూసినాము ఇప్పుడే ఈ గ్రామంలో వీర్సెట్టిపల్లి గ్రామంలో అందరు కుంభకైన బీజేపీ నోడగొట్టారు, అయినా మేము గెలిచినాం అక్కడ. ఇక్కడ కూడా చూడండి, 36లో దాదాపు 30ల ఎంఐఎంకు కాంగ్రెసో లేకుంటే కాంగ్రెస్కు బీఆర్ఎస్ టీఆర్ఎస్ఓ, బీఆర్ఎస్ టీఆర్ఎస్కి ఎంఐఎంకో, 30 దాంట్లో 36ట్ల ఒక్కరు అన్నిట్లా 30ల ఒక్కరికొకరు పొత్తు ఉంటాయి. కానీ మాకు ఎవరితో పొత్తున్నారు, మేము ప్రజలతో ఉన్నాము, తప్పనిసరిగా గెలుస్తాం. ఇక్కడనైతే నాకు 200% నమ్మకం ఉంది రజనీకాంత్ గెలుస్తాడు.
11, 12 రెండిట్లో కూడా 28 ఇవన్నీ కూడా మేము బలంగా ఉన్నాము. ప్రజలు గుర్తిస్తుండ్రు వీళ్ళు పనిచేసేటోళ్ళు రా.
సార్, రాష్ట్రం మొత్తం పొత్తు ఉంటుందా సార్? ఏ పార్టీతో?
ఏ పార్టీతో పొత్తుండదు, ఏ పార్టీతో పొత్తుండదు.
రాష్ట్రంలో మొత్తం
అండ్ మాకు అవసరం లేదు.
బీజేపీ ఒంటరిగా పోరా మున్సిపల్లో.
ఎందుకంటే ఏ పార్టీకి మాకున్న సిద్ధాంతాలు జాతీయవాదము, దేశానికి, రాష్ట్రానికి, గ్రామానికి పనిచేసే పార్టీ మేము ఒక్కరమే. సగం పార్టీలు కుటుంబం కొరకు పనిచేసేటోళ్ళు, వాళ్లకు మాకు ఎట్లా సంబంధం ఉండగలదు? ఉండదు. సిద్ధాంతపరంగా మేము కల్వ రాము ఇక్కడ.